రెండు వాడిది.
రెండు మగయే.
ఇది చిన్న మొగది.
చిన్న మగదా?
ముర్రు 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 దీన్ని ఇది ముదిరింది బాగా ఎక్కి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి అయితే ఒక చిన్న ప్లాన్ వేసినాం అనమాట. ఇక ఈరోజు 2025 year ending last day, ఇక 31st అనమాట, December 31st ఈరోజు. ఇక మేమైతే చిన్న ప్లాన్ ఏంటంటే మేడారం వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాం. ఇక మనోళ్ళందరూ, ఇక మా అన్న, ఇగో ఆంజనేయులు, చింటూ, ఇంకో ఇగో వీళ్ళు చూసిర్రా, ఇగో లాస్ట్ ఫస్టే బాటిల్ పట్టుకొని స్టార్ట్ చేసిర్రు. ఇక లాస్ట్ ఎట్లుంటుంది అంటే ఇంకో పర్సన్ రావాలి, చింటూ అనమాట. ఇంకో చింటూ ఉన్నాడు కానీ ఇంకో చింటూ రాలేదు. ఆ చింటూ కోసం వెయిట్ చేస్తున్నాం బయట రోడ్డు మీద. ఇక కళ్ళు అయితే తీసుకున్నారు. ఇక మనోడు ఆడికి పోయేదాకా నడుపుతాడు ఇక బండి, ఓనికి ఇయ్యడు, లేకపోతే తలకాయన వస్తుంది ఆయన కారు నడపకపోతే వెనక కూర్చుంటే. ఇక మనమైతే మేడారం అయితే వెళ్తున్నాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మేడారంలో ఎట్లెట్లా ఉంటుంది ఏందని నేను కూడా ఫస్ట్ టైం వెళ్తున్నా. ఫుల్ వీడియో అయితే చూద్దాం ఎట్లుంటుంది ఏందనేది అయితే మనమైతే మేడారంలో అయితే తెలుసుకుందాం. అందరం కూడా ఫస్ట్ టైమే, ఎవరు కూడా వెళ్ళలేదు ఇంతవరకు. నువ్వు వెళ్ళినావా? మన డ్రైవర్ సాబ్ వెళ్ళిండట. ఇక డ్రైవర్ సాబ్ చూపించుకొని వస్తాడు మనకి ఎట్లెట్లుంటుందో ఏందో. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక మన బండి అయితే పక్కనే ఉందన్నమాట. ఇక చూసుకోవచ్చు, ఇక మన ఇంటి దగ్గరనే పార్క్ చేసిన. ఫ్రెండ్స్ ఇక మొత్తానికి అయితే స్టార్ట్ అయినాం. ఇక చింటూ అయితే వచ్చేసిండు లాస్ట్. ఇంతసేపు ఈయన కోసం వెయిట్ చేసినాం. అమ్మో హాయ్ చెప్తున్నా అద్దాలు పెట్టుకొని. మనోడు అంజి అయితే అద్దాలు తీస్తలేడు. ఇక డ్రైవరేగా చింటూ, డ్రైవరేగా, డ్రైవరే.
ఎవరు నువ్వు?
ముందర కూర్చొని ఇస్తలేరు ఫ్రెండ్స్. నేనొద్దా? ముందర కూర్చొని ఇస్తలేరు కదా, సర్లే. ఇంతలా మనిషి
వెనక పడేస్తే లెక్క.
చింటూ చింటూ కారు తోదురా మాయగాని.
ఏంది?
వానికి తలకాయన వస్తుంది నువ్వు తోలితే ఇప్పుడు.
తలకాయ ఎక్కడ పోవాలి?
జర మాయగాని తోదురా.
డ్రెస్ తెచ్చుకున్నావా అంజీ? డ్రెస్ తెచ్చుకున్నావా?
తెచ్చుకున్నా నాన్న.
అందరు తెచ్చుకోర్రు.
ఎన్ని?
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇగో ఈయనకు పెళ్ళి అయింది డ్రైవర్కు, ఇంకో ఈ మధ్యలో ఆయనకు అయింది, ఇంకో ఈయనకు అయింది. కాందంటే ఇగో ఈడ కూర్చున్న ఆయనకి చింటుకు నాకే కాలే.
నాకు నలుగురు పిల్లలు ఫ్రెండ్స్.
ఇగో ఈయనకు నలుగురు
నాకు నలుగురు పిల్లలు ఫ్రెండ్స్.
ఎంతమంది పెళ్ళాలు ఎంతమంది అడుగు.
పేరు చెప్పాలి, పేరు.
అవి చెప్పరు ఫ్రెండ్స్,
భార్యలు ఎంతమంది,
భార్యలు చెప్పరు ఫ్రెండ్స్. ఊరుకో వాడకొకరు ఉంటారు ఫ్రెండ్స్.
పిల్లల పేర్లు వాడుకో. ఈయనకు
ఇక మన లెక్కలేదు,
ఈయనకు దేశం మొత్తం, ఈ
అది లెక్కలేదు,
గజపు గజపు
దేశాన్ని వెళ్తాడు ఈయన. ప్రైమ్ మినిస్టర్ మోడీకి లేరు, కాకపోతే ఈయనకు ఉన్నారు.
లెక్కలేరు మనకు. మన కౌంట్ వేసుకుంటే ఖాళీలు కూడా సరిపోవు.
అది
అందుకనే జుట్టు పెడుతుంది ఫ్రెండ్స్. ఈ జుట్టు అందుకనే ఫ్రెండ్స్.
మళ్ళీ నువ్వు మళ్ళీ నువ్వు
ఓ ఎట్టుకోలు ఉన్నారు ఫ్రెండ్స్.
ఎత్తుకోలు.
మళ్ళీ ఎక్కడ
ఎట్టుకో ఏహే నేను దేవుని కాడ ఓట్లేనే, మళ్ళీ వచ్చినాక మనం పోదాం అన్న.
గోవాకా? గోవా పోతున్నావా?
అట్లా కాదు, నన్ను తీసుకోమాడది మేడారని. అవ్వ
ఇట్లా బ్యాచిలర్ పోయేదానికి ఫ్యామిలీ ఎట్లా సెట్ అవుతుందా?
మరి గోవా తీసుకోదా తర్వాత?
మరి లంగాలా పెళ్ళిళ్ళు అయితే మీరు ఇచ్చిపెట్టేట పోతారా భయ్ సింగిల్గా?
గోవా పోదా మరి తర్వాత? పెళ్ళి లేని వాళ్ళు ఫ్యామిలీ నీకు కాలేదు.
నీకు కాలే పెళ్ళి?
అరే పెళ్ళి నువ్వేం తెచ్చుకొస్తున్నారా మరి?
సంసార కుక్కల మాట తీస్తే ఫోన్ చేయాలట ఇప్పుడు.
నాకు కాలేదు, నాకు కాలే.
ఏ మెడలు ఇరుతాయి అంటాడు సిస్టమ్ ఫోన్ చేస్తే. ఏ మెడలు ఇరుతాయి నీ నువ్వు సప్పుడు అంటాడు, మెడలు ఇరుతాయి నీ ఇంటికి వచ్చిన నీ మెడలు ఇరుతాయి.
మెడలు ఇరుగుతాయి, మెడలు ఇరుగుతాయి.
ఏమంటా ఆంజనేయులు? నా నీ మెడలు వస్తున్నాయి, నేను వస్తున్నా నీ మెడలు ఇరకొడతా, మెడలు ఊకే మెడలు వస్తున్నా.
ఈడా
ఏమన్నా ఉన్నాం ముగ్గురం మనమే కదా సిట్టు.
మనమే కట్టు బయట పడుతున్నావు అంతే.
అది అది అందరు ఆవు మనకంటే ఎక్కువ ఉంది.
మనకంత లేదు లేకు, మనకంత ఉంటే బాగుంటుంది వ్యవస్థ, అంత సినిమా లేదు.
అంత లేదు. అంతేనా?
అరే ఓ మేడారం పోయి రిటర్న్ వచ్చిందాక యాడునో తిన్నావా వస్తున్నావా అని ఫోన్ తప్ప నువ్వు ఎందుకు పోయినా ఏడికి పోయినా అని ఫోన్ ఇస్తే నా
ఫోన్ వస్తుంది ఆగిగా
అరే
ఫోన్ నీకు ఇస్తారా?
బాగున్నావు బాగున్నావు
నాయన ఏంది ఇది?
నా ఫోనే నీకు ఇస్తా.
నన్ను ఎందుకు పోయినావు అంటే నన్ను నాకు చెప్పకుండా పోయినావు
చెప్పకుండా ఎందుకు పోయినావా?
అది తప్పే మరి.
అంతే.
నేను కూడా చెప్పలే మరి వాళ్ళకి, నీళ్ళనే చెప్పిన, నేను పొద్దున్నే చెప్పిన పోతున్నాం పలానా కాడికి చూడు చెప్తున్నా, మేడారం పోతున్నాం ఇప్పుడే గుర్తుపెట్టుకో, తిరుమలగిరి బాగా ఆడుతున్నాం, వీడియోలో కూడా ఉంటుంది కదా.
మరి నేను మా నన్ను మా ఊళ్ళో అడగరు ఎడిగిపోతున్నావు అని.
మా తమ్ముని కానీ పెళ్ళి అయితే మీ ముగ్గురం పెళ్ళి అయిన ఇప్పుడు అంటుండు కదా మీరు ఇంత టార్చర్, మీరు ఎట్లా ఇట్లా అని చెప్పేసి, మా దానికంటే మూడింతలు ఎక్కువ అనుభవిస్తాడు.
సరే చూద్దాంలే,
గది
ఈ వీడియో యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తావుగా, ఇదే వీడియో ఎప్పటికి గుర్తుంటుంది, చూసుకో ఇక
చేస్తా. చేస్తా.
బరాబర్ చూసుకో.
బరాబరి. ఇది కనుక జరగకపోతే ఇక దానికి ఎంతవరకైనా పురుసతి.
రైట్.
ఓనాడు వీళ్ళందరూ నేను తీసుకుపోతా దావత్కి, నీకు పెళ్ళైన సంవత్సరం తర్వాత ఇట్లా జరగలేదని అంటే
6 నెలలే.
6 నెలలు, 6 నెలలే,
సంవత్సరం పెద్ద సంవత్సరం.
6 నెలలే. సరే,
ఇంకా తిరుమలగిరి వచ్చింది సామాన్ తీసుకోవాలి ఆ వీడియో తర్వాత.
ఏం సామాన్ తీసుకోవాలి?
కిరాణా సామాను, మసాలాలు, చికెన్లో మసాలా అయిపోతే ఎట్లా?
ఇంకేమైనా ఉందా బాటిల్?
నూనె, ఉల్లిగడ్డలు
మరి బాడీ లంచకాలు పడితే భార్య ఉంది ఆయన.
మంది తీసుకోవాలి రెండు.
మనకైతే తిరుమలగిరి ఎక్స్ రోడ్కి అయితే వచ్చేసినాం.
సవాళ్ళు ఎత్తున్నారు రేట్లు.
ఇక మనం సామాన్ తీసుకోవాలన్నమాట.
ఏ మన దగ్గర ప్రోడక్ట్ మంచిగా ఉంటుందిరా.
గ్యాస్ ఫిల్ చేయించుకోవాలి, గ్యాస్ ఇంకా వేరే వేరే చిల్లర సామాన్, చికెన్ కర్రీకి అవి
గ్యాస్ నింపాలి, గిన్నె
గ్యాస్ ఆడా
తీసుకోవాలి.
గిన్నె నింపుతాడు ఇక్కడ,
ఇక గ్యాస్ షాప్ ఇక్కడ ఉన్నది కదా,
లేదురా,
గాడి నింపుతాడు, గాడి నింపుతాడు
అగో ఆడ ముందర ఉంది. ఆడికి పోయి గ్యాస్ నింపించుకొని ఇక మనం అయితే మళ్ళీ కార్ ఎక్కాలి, కొన్ని సామాన్ తీసుకోవాలి.
మీరు గ్యాస్ నింపుకొచ్చుకురా. మీరు సామాన్, అరే సామాన్ కాడికి మనం పోదాం.
గ్యాస్.
అదే అన్ని గ్యాస్ నింపుకురా. ఎంత 2 కిలోలు సరిపోద్దా?
రన్నింగ్ ఉందా ఇది?
ఏ రన్నింగే, గ్యాస్ లేదు అంతే. చూపిరా ఒకసారి.
3 కేజీలు.
3 కేజీలా? అది ఎంత ఉంది అది?
అది 3 కేజీల 200 ఉంది.
మరి సరిపోతా చికెన్ కర్రీకి రైస్కు?
అది మస్తు అయిపోతుంది. దాంట్లో 3 కేజీలే పడుతుంది, ఎక్కువ ఏం పడదు.
బోకేలు పెట్టుకోరు మొదటి దెబ్బకే. తింటూ చింటూ.
నాన్ మళ్ళీ నైట్ దాకా అన్నం లేదు.
ఇంకో ఇక పూరి నువ్వేంటిదిరా?
నాదేం లేదు. వెనకకు రా రాజు.
మొత్తానికైతే స్టార్ట్ అయినాం ఇక తిరుమలగిరిలో సామాన్ తీసుకొని. ఆంజనేయులు అద్దాలు పెట్టిండు. ఇక మా వాళ్ళు కూడా స్టార్ట్ అవుతారు.
నేను కూడా కళ్ళు స్టార్ట్ చేస్తున్నా.
ఇక వీడియో వచ్చేసి ఇక మొత్తం ఎంట్రన్స్ దగ్గర దగ్గర మేడారం పోయినాక ఇక మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ అనుకో.
ఇప్పుడు మమ్మల్ని
ఇప్పుడైతే 190 కిలోమీటర్స్ వస్తుంది మాకు ఈ నుంచి. ఇప్పుడే స్టార్ట్ అయినాం ఇక సామాన్ అన్నీ తీసుకొని, గ్యాస్ కూడా నింపించుకున్నాం. నింపించుకొని ఇక స్టార్ట్ అయినాం అనమాట.
ప్రశాంతం తినుడే ఏమన్నా తినికి అక్కడే ఏది లేదు. రకాయలు
ఇది ఇంత పెద్దగా ఉంది, లారీ అంత ఉంది ఇది.
బంకులో పని చేస్తాడు మనం దోస్తు కాడు అంట.
మనోడే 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 2000 ఎక్కువ కొడతాడు.
2000 కొడతాడు ఎక్కువ. నవ్వుతాడా మనోడు. ఏ గ్లాస్ దింపురా, ఇది బటన్ పని చేస్తలేదు, అంత కట్కా పని చేయండి. పెట్రోల్ పంప్ ఈడ పని చేస్తలేదు రా, ఆడికి పోనీ.
ఇంకో డీజిల్ బంక్ ఉంది.
ఏంటి వీడు ఇట్లా చేస్తుండు?
వీటి పెట్రోల్ పంప్ కాడి పోయి డీజిల్ కొట్టాడు ఈడే మనిషి ఈడు.
పెట్రోల్ కొట్టిస్తాం మళ్ళీ
ఆగం చేద్దామని చూస్తున్నాను.
ఆ కళ్ళంతా వారవస్తున్నాడు. పంపు దగ్గర పోయి డీజిల్ కొట్టాడు మావాడు.
ఏం కాదు, తింటారు
ఎక్కడ కథ ఈ
ఆడ ఉన్నాయి
మందే కారు.
కథ,
ఒరేయ్, ఆడ నువ్వు తీసుకురాలే, కుడి చేతి క్లాత్ తీసుకురాలే,
డీజిల్ కార్ రా ఇది.
ఏడున్నాయి?
కొట్టయ్యా డీజిల్.
పొలం మీద ఆడేసిన.
నేను తీసుకురాలే.
తిన్నావా అన్నం? తిన్నావా అన్నం? అరే ఎంతైనా మీ వాడు నువ్వే కొడుతున్నావుగా డీజిల్గా.
ఆన్లైన్ చేసిన 1000
ఆన్లైన్ చేసిండు 1000.
2000 కొట్టినా మళ్ళీ తిరుమల దానికి
అరే ఒక 2000 ఎక్కువ కొట్టమంటారా దోస్తేగా.
రోడ్డు పడ్డదటగా,
విశ్వది బా
రోడ్డు
కట్టించారా?
దాని మందం కట్టారు.
గవర్నమెంట్
ఎంత గవర్నమెంట్
పోతావు.
గవర్నమెంట్ ఇప్పుడే అయితే డ్రైవింగ్ అయితే చేంజ్ అయినాం.
మళ్ళీ చల్లగా అవుతాం మళ్ళీ.
ఇక మనోడు పక్కకు కూర్చుండు, తలకాయ నొస్తుంది అంటుండు. మళ్ళీ ఎమ్మట కూర్చున్నాక 5 నిమిషాలకే తలకాయ నొస్తుంది, మళ్ళీ నేను దోస్తా అంటుండు. ఇక అట్లుంటుంది మనోళ్ళ ముచ్చట. ఇవాళ టోల్గేట్, మేడారం టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. మొత్తానికి ఇప్పుడు ఒక 30 కిలోమీటర్ ఉందన్నమాట. 30 కిలోమీటర్ పోతే ఇక మనం మేడారం వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు దాదాపు ఇప్పుడు ఫారెస్ట్ అయితే మనకి ఇప్పుడిప్పుడే ఎంట్రన్స్ అవుతుంది అనమాట.
ఇంకొకరా బండ్లు
ఉన్నాయా పైసలు చింటూ?
ఏ పైసలు.
రైట్,
అప్పుడప్పుడు కొంచెం స్కానింగ్ కొంచెం లేట్ అయింది అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనమైతే ఫారెస్ట్లకి అయితే ఎంటర్ అయినాం అన్నమాట. మేడారం ఇప్పుడు మనకు పసరా నుంచి లెఫ్ట్ తీసుకొని ఫారెస్ట్లకి అయితే ఎంటర్ అయినాం. సో ఎంటర్ అయ్యి అయితే మళ్ళీ మారిండు, తలకాయ వస్తుంది అంటుండు పక్కకు కూర్చుంటే.
పోనీ పోనీ. హలో హలో,
కారు నడుపుతున్నాము తలకాయ నవ్వదంట. ఇక ఫారెస్ట్లకి అయితే ఎంటర్ అయినాం. ఇప్పుడు మనం దగ్గర దగ్గరలో ఒక 10-15 కిలోమీటర్ పోతే మేడారం అయితే ఎంట్రీ ఇచ్చేస్తాం.
ఏ రాదు, ఎంత తీసుకుంటాడా?
ఇక అన్ని ఇసుక లారీలు ఉన్నాయి ఇక్కడ, మొత్తం ఇసుకనే నడుస్తుంది.
అంటే ఎంత రేట్ ఎంత కనుక్కొని ఇయ్యరాదురే.
మొత్తం రోడ్డు మొత్తం లారీలే కనపడుతున్నాయి.
మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా మన పెళ్లి కాడికి పోవాలంటే ఆడపోతాం.
మొత్తం మనం ఓవర్టేక్ చేయాలన్నా కూడా చాలా ఇబ్బంది ఉన్నది ఇక్కడ, అన్ని ఇసుక లారీలే.
హలో,
మా ఫోన్లలో కూడా సిగ్నల్ అయితే లేదనమాట.
బాబా బాబా బాబా, నో సర్వీస్, రెండు నో సర్వీసులు.
ఇక మొత్తం ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాం కాబట్టి సిగ్నల్ కూడా రావట్లేదు ఫోన్లకి.
నాది కూడా
ఎయిర్టెల్ వచ్చిందమ్మా,
ఎయిర్టెల్ వచ్చేసిందా?
ఎయిర్టెల్ వచ్చిందమ్మా.
ఫోన్ మాట్లాడేసి అమ్మా.
no service, no service, no service.
నో సర్వీసా?
ఆహాహా,
అయితే ఇక చూసుకోవచ్చు, మొత్తం కొండలే ఉన్నాయన్నమాట చెట్లతోటి.
పోతారు ఇప్పుడు.
ఎంత స్పీడ్ పోతున్నారు ఇల్లా?
ఏముందే
వందే ఇల్ల
తాటి చెట్టు బొంగులలో ఉంటాయి చూడు, లొట్లు పెట్టరు ఇక్కడ.
లొట్లా
బొంగులలో పెట్టి కళ్ళు అది పెడతారు. మా 2-3 తెచ్చుకోండు.
ఏం బొంగులు?
చూద్దాం అవి కూడా.
మన లొట్లు పెడతాం కదా మనం, లొట్లు పెట్టరు ఈడ.
ఏం లొట్లు
ఓవర్టేక్ చేస్తున్నావు చూడు.
మన ఎదురు బొంగులు ఉంటాయిగా, ఇంతలా బొంగులు, అవి సాఫ్ చేసి దానికి పెడతారు, తలిగిస్తారు.
కాకపోతే ఏం పెడతారు?
లొట్టి కళ్ళు లొట్టి
కళ్ళు ఇటు కావు,
లొట్టులు ఉండకుండా బొంగులు ఉంటాయి.
బొంగులు, ఎదడు బొంగులు
బొంగులో పెడతారు. మా 3-4 తెచ్చుకోడు.
తెచ్చిడా మరి అయ్యా?
పెట్టాడు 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 చక్కగా ఏ మంచిగా
తాగిండ మంచిగా మీ అయ్యే కదసైట్ అయితే నెంబర్ 1.
ఎదటి చెట్లు మొత్తం మనం తీసుకుపోదాం, కొట్టుకుపోదామా?
నరకొచ్చుకుంటారు తెలుసా. ఇప్పుడు మనం గద్దెలు పెట్టాలి, కూరినట్టు కాదు, బువ్వ ఉన్నట్టు కాదు.
ఎందుకు దొరుకుతురా?
ఆడ గద్దెలు వేయాలి, గద్దెలు వేసి ఎదురు ఇంత ఆకు తెచ్చి ఆడింది ఇంత పెట్టి
ఎదటి బొంగులు ఇవన్నీ టేకు చెట్లు, మొత్తం ఫారెస్ట్ ఏరియా అయితే మంచిగా ఉంది. కానీ మేమైతే ఏడ ఆగుతలేము, ఇక జల్ది వెళ్ళాలి
ఎదరాకు పెట్టాలి.
వద్దున దెంగ తిన్నా ఏంది
కాబట్టి అక్కడికి వెళ్ళి మనం చికెన్ అవన్నీ అరేంజ్ చేసుకోవాలి కాబట్టి జల్ది ఆగకుండా అయితే వెళ్ళిపోతున్నాం
తెచ్చినా నువ్వు, నేను ఎందుక
లేకపోతే పట్టుకురాపోదురా.
అనమాట. వెళ్ళేపోని అది ఆడ గోస్లో బోర్డులు చూసుకో నువ్వు టర్నింగ్ల దగ్గర కోతులు ఉన్నాయి, కోతులు జాగ్రత్త.
ఆఫీస్ ఉందని ఆఫీస్ పని చేయిందని
చిన్నారు చిన్నారు
అమ్మో నాయన
బిల్డింగ్ దొరుకుతారా?
కాబట్టి ఇంకా స్టార్ట్ కాలే కాబట్టి ఇదంతా ఖాళీ ఏరియానే. ఇక్కడ దాకా కూడా రష్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనకు దాదాపు 15 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. ఇదంతా వచ్చేసి ఖాళీ ప్లేస్ చేస్తారు అనమాట జాతర స్టార్ట్ అయినప్పుడు. మనం అయితే ఇప్పుడు డైరెక్ట్ అక్కడికి వెళ్ళొచ్చు, ఎందుకంటే జాతర ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి రష్ అనేది అయితే చాలా తక్కువ ఉంటుంది. ఓ మేడారం 10 కిలోమీటర్లు అంట బోర్డు. కానీ పోనీ నువ్వు ఆ రూట్ ఈ
అన్ని ఫోర్ వీల్ అయితే ఒక్క ఫోర్ వీల్ కనపడతలేదు,
ఎంతసేపు కూడా ఫోర్ వీలర్ లోపల
రూట్ అని కాదు, నీకు ఇష్టం వచ్చిన రూట్ పోనీ సరేనా.
ఒక్కటే కనపడదు.
ఆడికి పోయినాక లెఫ్ట్ రైట్ ఆలోచించకు, పోయినాక ఆడికి పోనీ.
లెఫ్ట్ రైట్ ఇంక 2 కిలోమీటర్లు ఉంది.
ఇగో ఇవన్నీ పార్కింగ్ బోర్డులు ఉన్నాయి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూపించి అన్ని ఖాళీ ప్లేస్లు అన్ని ఈ నుంచే పార్కింగ్లు ఉన్నాయి.
లెఫ్ట్ ఆ రైట్ అది మంచిగా తావు చూసుకొని ఆగుదాం రా బ్రహ్మాండంగా.
కానీ ఇప్పుడు వెహికల్స్ అయితే లేవు అనమాట ఇప్పుడు.
దగ్గరికి పోదాం, కారు దగ్గరికి పోతుంది ఇప్పుడు.
ఎందుకంటే ఇగో ఇదన్నీ చూసుకోవచ్చు, అన్ని ఖాళీ ప్లేసులు, ఇక్కడనే వెహికల్స్ అనేది పార్క్ అవుతాయి జాతర అప్పుడు.
కాదురా, ఆడ పోసుకొని 1 కిలోమీటర్ యువతలకు వచ్చి ఆగుదాం అంటున్నా.
కిలోమీటర్ వస్తుంది జంపన్న వాగే కాదు.
ఆడికి ఆడికి కిలోమీటర్ 2 కిలోమీటర్ ఉంటుంది.
అవును, లోపల పోవాలి మళ్ళా.
ఓకే డన్, మంచిది మంచిది.
ఏం చెక్కురా?
ఇక్కడికి వచ్చి తింటారుగా చెక్ పోస్ట్.
అక్కడ దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడే
అల్వాయి
స్ట్రైట్ ఉండే రోడ్డు ఇటు పోయినట్టుంది,
ఫస్ట్
మార్చారు. అదే
లెఫ్ట్ సైడ్. ఇప్పుడు జంపన్న వాగు అటే ఉందిరా.
మరి ఆడ వరకు కదా నువ్వు అన్నది ఫస్ట్ నుంచి కూడా 10 పళ్ళ పెట్టి
కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
జంపన్న వాగు అటే ఉంది కానీ రోడ్డు మార్చిర్రు. ఇది కొత్త రోడ్డు ఇది.
ఏ కాదు, మంచి కేబుల్ అనే కాదానికి ఎందుకే
అరే ఇటు చూపిస్తున్నారు ఇది.
అన్నా?
నాయన నువ్వు అట్లనే కొడతానే ఉన్నావు.
పోయితే తీరా జర ఎందుకురా నన్ను తిమ్మిరి తిమ్మిరి చేస్తారు ఏంది నాన్న మీరు?
ఓ అన్నా నిమ్మలం అంటున్నాడు.
ఎన్ని చెట్లు ఉన్నాయి, నువ్వేమో బండి పొట్టు పొట్టు కొడుతున్నావు అటు ఇటు.
మనకు తిమ్మిరి తిమ్మిరి అవుతుంది లోపల వాళ్ళకి కదా.
ఆగం ఆగం.
ఏంటిది
పోతాడు ఇక అట్లా.
నేను ఇప్పుడు ఎవరు వద్దంటట్లేరు ఇక.
గుణంతో దిగిండు.
ఆగదు
ఎందుకు ఆపుతావు నువ్వు మరి ఆగమంటే?
సిగ్నల్ పోయిందిరా మొత్తం.
సిగ్నల్ లేదు అసలు ఇక్కడ.
ఆగుతట్లేదు కానీ కొత్త రోడ్డు గురించి అందుకే మనం వస్తున్నాం అని.
కదా, నో నెట్వర్క్ కనెక్షన్. వీళ్ళు చక్కగా గుట్టకాడి పో.
వీళ్ళని సన్మానించింది
అంతంగా చూడు, మనం జాతర అప్పుడు వస్తే ఈ అన్నో నువ్వు 15 కిలోమీటర్లు వెనక, 15 కిలోమీటర్లు వెనక
మన గ్రామ పంచాయతీలే కదా.
ఏం సన్మానం ఇది?
నడుచుకుంటా పోవాలంటే ఇక సరిపోవు మనకు. ఇప్పుడు డైరెక్ట్ గుడి దగ్గరికి పోతట్టు నువ్వు.
ఏంటిది, ఏం మీటింగ్? మీటింగ్ ఏం బూడిద పట్టలేదు.
ఫోన్ చేయ. అరే ఇది షార్ట్ కట్ అటు రెడ్ లైన్ చూపెట్టిందని చెప్పలే.
ఈ నుంచి మనం రైట్ సైడ్ తీసుకుంటున్నాం ఇప్పుడు.
కన్స్ట్రక్షన్ ఇది
రోడ్ కాస్ట్
జగులు బీకి
ఏ ఎర్రచందనం కాదు తీరేది.
ఎర్రచందనం.
ఎర్రచంద్ర వే తిరుగుంటా చిన్న ఉంటుంది ఆకు దాన్ని.
ఇగో వీళ్ళందరూ జాతరకు వచ్చిన వాళ్ళే అనమాట.
ఇది ఎర్రచందనం లెక్క
ఇప్పుడైతే మనం మట్టిపాటల ఘాట్ రోడ్లకు అయితే ఎంటర్ అయినాం. వేరే రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఇప్పుడు
ఎర్రచందనమేనా రై?
చంద్రం కాదురా, చంద్రం చిన్నగా ఉంటుంది ఆకు.
ప్రస్తుతానికైతే మట్టి రోడ్లకు అయితే డైవర్ట్ ఇచ్చారు అనమాట.
చిన్నగా ఉంటుంది ఆకు. నేను కూడా చూసిన ఎర్రచందనం చెట్లు.
ఇప్పుడు ఇళ్ళ నుంచి మనం ఇక్కడికి వెళ్ళాలి.
మరి
చెట్లు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, కొన్ని ఏళ్ళ నుంచి ఉన్న చెట్లు, సంవత్సరాల నుంచి.
నేను ఆడ రెడ్ లైట్ చూపిస్తుందిరా, రైట్ నుంచి పోనీ అంటే చక్కగా
చక్కగా ఉన్నాయిరా.
మస్తు పొడుగున్నాయి.
పెడుతుంది. కన్స్ట్రక్షన్ ఉన్నట్టుంది. విఐపీలు అయితే పంపిస్తారు అటు.
ఈ మట్టి రోడ్డు ఎంత దూరం ఉందో మనకు.
అవన్నీ కార్లు వస్తున్నాయి ఇక.
ఇది కూడా అడ్వెంచర్ పారా.
అడ్వెంచర్ ఇది అన్న ఫోర్ వీల్ బండి
డప్పులు డప్పులు కొడుతున్నారు.
డబ్బులు పోయిలేదురా.
సైరన్ రా వచ్చినట్టు.
లోడా దిల్లు గల్లోడా.
ఇక ఇట్లా రైతు ఇట్లా పైన కూర్చుంటానికి మంచిగా
మంచి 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 అంటారు దాన్ని. మంచిరా మంచిగా మంచి మంచి
మంచేనా దాని పేరు? మంచిగా మెట్లు పైన ఉంటా అనుకో.
మంచి.
దాని పేరు పంచ.
నైట్ దాని మీద స్టే చేయాలి, ఎట్లుంటుంది?
దాని పేరు ఉదబాలు ఎంత రాడొచ్చా ఉదబాలు తాగి నా మంచి ఎక్కి నా అందుకు ఎంతారా.
పిల్లొద్దు, పిల్ల పిల్లద్దా పొల్ల
మనం రాంగ్ రూట్ పోతున్నాం అసలు, ఇది నాకు అర్థమవుతలేదు ఏమో.
కరెక్ట్ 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 కరెక్ట్
ఏ కరెక్ట్, వాళ్ళు తీసింది వాళ్ళది ఎలా.
వాళ్ళు ట్రాఫిక్
ఇదంతా ఘాట్ రోడ్ ఉన్నది మరి, వెహికల్స్ లేవు ఏం లేవు.
సెక్షన్ ఇది అంటే
ఆంజనేయులు
ఏమో దీంట్లో గాడిలో పోతున్నాం.
చిన్న బాట ఉన్నట్టున్నాయి కానీ దీన్ని ఈ మధ్యలోనే సాఫ్ చేశారు. మామూలు
ఏమో మరి వెహికల్స్ కూడా లేవు అయ్యా దీంట్లో.
తర్వాత రోడ్ కూడా పోతుంటారు, సింగిల్ రోడ్ పోతారు, సింగిల్ రోడ్ పోతారు ఇక.
మనం కరెక్ట్ పోతున్నాం పోవట్లేమో మనకు అర్థమవుతలేదు అసలు.
పోస్తారు పా, ఏ కరెక్ట్ రోడే పా, వాడు దారి చూపెట్టే గుడి
ఆడ నుంచి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఇటు
చెట్లే ఉన్నాయి, వీళ్ళకు డైవర్ట్ ఇచ్చారు కానీ మనకి ఏం అర్థం అవుతలేదు.
మా ఒక్కటి తక్కువ లేరు ఎత్తు చెట్టు
ఇలా అగో ఆడ ఒక్క వెహికల్ ఉన్నది, ఆడ మన ముందు ఒక వెహికల్ ఉన్నది.
అవి టేక్ షర్ట్ రైట్ గుద్దాడు
ఇవన్నీ టేక్ చెట్లు, తంగేడు చెట్లు ఉన్నాయి చింటూ, తంగేడు చెట్లు కూడా కానట్టున్నాయి.
టేక్ చెట్లు ఏమో వాళ్ళు టేక్.
టేక్ షర్ట్ అది.
బాగుంది.
ఇది మొత్తం ఎదటి బొంగులే మొత్తం,
టెక్స్చర్ కనప
ఇదంతా గవర్నమెంట్ ల్యాండే కావచ్చురా.
అంతా గవర్నమెంట్
గవర్నమెంట్ ప్రాపర్టీ
ఫారెస్ట్ ఏరియా అంతా.
Forest area. ఈడు ఒక్కడు వెహికల్ ఇక్కడ ఆపుకొని ఉన్నాడు ఏందో.
పని ఉందేమో పని.
వాడు అన్ని దగ్గర.
వచ్చింది పులొచ్చింది అన్నట. పోతున్నావా కరెక్ట్ రూట్కి? అసలు ఏ వెహికల్స్ లేవు, ఏం లేవు.
అరే రూట్ తీసి పెట్టింది ఎందుకురా?
ఇది చాలా
నీ అందుకనే ఆడంగా వాటర్ రూట్ నుంచి పోదాం.
ఏ ఆగరా ఇప్పుడు ఏమైంది?
స్టేట్ స్టేట్ అని స్టేట్ అని.
రోడ్డు మంచిగా ఉంటుందిరా అని
వెర్రి వంపులకు వెర్రిలోకి వచ్చినప్పుడు
రే
వర్షాకాలం అయితే వాటర్ ఉన్నాయి ఇప్పుడు అలా.
సాయంత్రం బంద్ చేయి, ఏసి బంద్ చేయి.
కాయలు ఈ నుంచి పోదు ఫస్ట్.
మనం అయితే ఊరు ఎంట్రన్స్కి అయితే వచ్చినాం అనమాట.
హలో, ఏ ఫోన్ కాల్ చేస్తాను, వాళ్ళు రాలేదు అంతే.
ఫారెస్ట్ ఏరియా నుంచి ఊరికైతే వచ్చేసినాం. ఇక్కడ ఊరుంది, ఆ ఊరు పేరు కూడా మనకు తెలియదు.
మేమే పోయినాం అంతటా.
స్నాపులు చూస్తలేదా, స్టోరీలు చూస్తలేదా రా నువ్వు అనగానే అయిపోయింది.
మ్యాప్లు అవన్నీ మనకైతే ఏం లేవు ఇప్పుడు ఫోన్లో, మ్యాప్ పెట్టుకొని కూడా లేదు.
ఏం చేస్తున్నావు?
వాడ గుడికి వెళ్ళే దారి అని ఉన్నది ముందల లెఫ్ట్ అంట.
తిన్నావా?
కొండలు కూడా బాగున్నాయి
హలో,
మరి
ఇక్కడ.
ఏడన్నా ఒక్క
గుడికి వెళ్ళే దారి లెఫ్ట్ సైడ్. ఇక్కడ అన్ని చిన్న చిన్న ఇల్లులే ఉన్నాయి, మరీ పెద్దగా ఏం లేవు.
మాట్లాడరా, మంచిగా మాట్లాడరా బాబు.
సర్లే,
ఇక అన్ని పెంకటి ఇల్లులు, పాత పాత ఇల్లులు.
ఆల్రెడీ వచ్చినాం, మేడారం వచ్చినాం.
ఇక మేడారం అయితే ఎంట్రన్స్ అయితే ఇచ్చేసినాం.
కుదర ఆడికే పోతున్నాం మళ్ళీ ఏమంటున్నాం?
ఫారెస్ట్ లాంగ్ వచ్చేసి ఇక ఇప్పుడే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఇది చూపెట్టు, సూపర్ సూపర్ చూపెట్టు, సూపర్ పెద్ద స్తూపం, సిపిఎం పార్టీ స్తూపం.
ఇదంతా స్తూపాలు హైట్ ఉన్నాయి. CPM party
Jampanna Vagu park 1 kilometre దూరంలో పెట్టుకోబడదు.
ఇక్కడ ట్యాంకులు బాగానే ఉన్నాయి. కొత్త రోడ్ అయితే అంత కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట.
అది
మొత్తానికైతే మనం అయితే మేడారం ఎంట్రన్స్ అయితే స్టార్ట్ అయినాం అనమాట. ఇదే కమాను మెయిన్ ఎంట్రన్స్ అంటారు, జంపన్న వాగు అంటే ఇది.
జంపన్న బాబు
ఇగో చూసుకోవచ్చు,
అమ్మ కారు గిటి పోనీ అమ్మ,
స్నానాలు చేయాలరా?
ఇగో మొత్తం అందరు స్నానాలు, అంతా ఇసుక ప్రదేశం.
ఏ స్నానం చేయదు ఇటు పోనీ. ఓ నీళ్ళు లేవు గారు జంపన్న వాగులా
ఇక్కడ కూడా ఇసుక అనేది అయితే ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
లేదు.
ఇగో కింద వాటర్ అయితే ఏం లేవు,
కాదా ఈ ట్యాబులు పెట్టిర్రా
వస్తున్నాయా?
వాటర్ లేకున్నా కూడా నార్మల్గా ట్యాప్స్ అయితే ఉన్నాయి. ట్యాప్లల్లో స్నానాలు అవన్నీ అయితే చేసుకుంటారు.
ఓ గడికి పోయి సరేబ్బా, గడి పోయి గడి పోయి
ఎవర్రా పెద్ద కాల అక్కడ పెద్దగా ఉండదు అన్నారా? పెద్దగా ఉంటుంది అన్నారా?
ఇదే జంపన్న వాగు ఇది. కానీ వాటర్ అయితే ఎక్కువ వస్తలేవు.
నువ్వే కదా.
లేదురా రారి ఎటు కుదరాడు ఎడల్పు లేవా?
ఇగో లెఫ్ట్ సైడ్ నుంచి కొన్ని నార్మల్గా వస్తున్నాయి అనమాట.
మనం అంత
చూడరా ట్యాబులు స్నానాలు
ఎంత వస్తుంది ఇది?
ఫుల్ అయితే రావట్లేవు నీళ్ళు అనేది
చేస్తుర్రా,
2 నిమిషాలు అట్ట పోయి ఒక ఆశ నీళ్ళు తలుకొని పంపాలి.
అయితే, కొన్ని వస్తున్నాయి.
కాసి నేను
ఇప్పుడైతే మనం మెయిన్ ఎంట్రన్స్
స్నానం చేయద్దా?
స్నానమే మరే.
లోపలికి అయితే వచ్చేసినాం. ఇక లోపల ఇంకెన్ని ఎంట్రన్స్లు ఉంటాయో అయితే తెలియదు, చూద్దాం లాస్ట్ వరకు. ఇక మొత్తానికైతే మనం అయితే జంపన్న వాగు దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మనం ఫ్రెష్ అప్ అయ్యి మనం ఇంకా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇక అది మనం ముందు కూడా ఎట్లుంటుందో చూద్దాము. ఇప్పుడైతే మనం ఫ్రెష్ అప్ అయ్యి ఇక డ్రెస్సులు అయితే అందరం చేంజ్ చేసుకొని ఇక మనం కార్ అయితే అక్కడ పార్క్ చేసుకున్నాం.
ఈ గాడి పోయి సైదామా మంచిగా ఉంటుందా
ఇక అంత దూరం పోతేనైతే ఇక మనం నీళ్ళలో మునిగిపోదాం, మనం వద్దు. ఇన్ని షవర్లు అయితే ఉన్నాయి కదా, ఈ వాటర్లోనే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకొని ఇక లోపలికి అయితే వెళ్ళిపోదాం.
అమ్మా? అంజీ
ఆంజనేయులు పా దునుకు.
చెప్పాలా?
ఏమైంది?
ఈడ ట్రాక్టర్లు పోతున్నారు, ఈడ పెట్టకరా ట్రాక్టర్ అది కారు
ఉందాం బా.
మన కార్ అయితే అక్కడ పక్కకు పార్క్ చేసుకున్నాం.
ముందు పోదా
ఇక
ముందు పోయి రే.
ఆ వాగు దగ్గర చేద్దాం బా.
ముందుకా
ఎవరు ఫోర్ వీల్ బండ్లే ఉన్నారు.
ఏ నువ్వు
ఇప్పుడైతే అక్కడ చూసుకోవచ్చు, ఇసుక అనేది అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనమాట. మొత్తం కన్స్ట్రక్షన్స్కి ఇక్కడ రోడ్లు అయితే చేస్తున్నారు కదా, ఆ రోడ్ల కోసం వాటర్ ట్యాంక్స్ కోసం అయితే ఇక్కడ నుంచే ఇసుక అనేది అయితే తీసుకొని ఈ ప్రదేశానికి అయితే వాడుకుంటారు.
అది అర్థమవుతుంది.
ఇప్పుడు చూసుకోవచ్చు అక్కడ హిటాచి అనేది అయితే నడుస్తుంది అనమాట. వాళ్ళందరూ అయితే చూపించాలని.
అవి అంతా అంటే వాళ్ళు చేసి ఇటు వస్తాయి ఉంటాయి.
ఇక నీళ్ళు ఎప్పటికీ వచ్చే ఉంటాయి.
వాటర్ అయితే ఇప్పుడైతే తక్కువనే ఉన్నాయి, మరీ ఎక్కువ అయితే లేవు.
అవతలకి పోదామంటే కదా,
ఒక్కొక్కసారి మన వర్షాకాలం అయితే ఇక్కడ వరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు లేవు కాబట్టి, వర్షాకాలం కాదు కాబట్టి కొన్ని వాటర్ అనేది అయితే పోతున్నాయి.
ఇటు పోయడం వల్ల అంతా ఇతలకి వస్తాయి ఇక ఇల్లు తింటాయి.
ఇప్పుడైతే మనం వాటర్లోకి అయితే వెళ్దాం, దిగి దిగి ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాం. దా జేసీ ఉన్నాను మనకు మొత్తం ఇసుక ట్రాన్స్పోర్ట్ అవుతుంది. ఇగో ఈ నుంచే జంపన్న వాగుల నుంచే. ఎందుకు మరి తిట్ట పని చేసుడు? ఊరుకుంటున్నాడు అస్సలు కండు వేసుకొని. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం అయితే ఇక ఫ్రెష్ అప్ అయినాం అనమాట. ఇక డ్రెస్సులు ఇట్లా అన్నీ చేంజ్ చేసుకొని ఇక అందరూ మనోళ్ళు అందరూ ఇక కండువాలు అయితే వేసుకున్నాం. వేసుకొని ఇప్పుడైతే మనం జంపన్న వాగు నుంచి గద్దెల దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. ఇక మనోళ్ళు అందరు చూడరు, అందరు ఫ్రెష్ అప్ అయ్యారు.
కొబ్బరికాయలు బెల్లం
కొబ్బరికాయలు బంగారం అవన్నీ తీసుకొని ఇప్పుడైతే మనం గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక మెయిన్ గుడి దర్శనం అయిపోగానే ఇక మనం కోళ్ళు అనేది అవుతున్నాయి కదా, కోళ్ళు కటింగ్ చేసుకొని ఇక మనం దావత్లకైతే వెళ్ళవాలి. ఫ్రెండ్స్ ఇక చూడొచ్చు ఇప్పుడే అనమాట ఎంట్రన్స్. మనం మెయిన్ మేడారం గద్దెలు అనేది ఇక కొత్త కన్స్ట్రక్షన్ అయ్యేది మనకి ఇప్పుడే రీల్స్లలో వస్తుంది అనమాట అప్డేట్. ఇంకా కంప్లీట్ అయితే కాలేదు, ఇక జాతర వరకు అవుతుండొచ్చు చెప్పలేము.
జరా జరా నువ్వు వీడియో
ఇప్పుడైతే మనం లోపలికి అయితే వెళ్ళి, అంటే ఈ నుంచి టర్నింగ్ తీసుకోవాలి ఏంది.
వినయ్
మొత్తానికి మనం అయితే గద్దెల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇప్పుడు మనకు కనిపించే కొత్త కన్స్ట్రక్షన్స్ అయితే చేస్తున్నారు.
ए बाकी का पैसे कल शाम तक मैं फोन पे कर देता हूँ।
మన అంజి కూడా ఫోటోగ్రాఫర్ అయిపోయాడు మొత్తం వీడియోలో. ఇక రష్ కూడా చాలా తక్కువ ఉంది, ఎందుకంటే ఇంకా జాతర స్టార్ట్ కాలేదు కాబట్టి. ఇంకా జాతర స్టార్ట్ అయితే ఇట్లా నిలబడి ఇక్కడ మనం వీడియో కూడా తీయలేకుండా పరిస్థితి ఉంటుంది అనమాట, అంతమంది జనాలు ఉంటారు. ఈ నుంచి మెయిన్ ఎంట్రన్స్ ఇక ఇది
మెయిన్ ఎంట్రన్స్ మొత్తం
సమ్మక్క గారి
లోపలైతే మనం లోపలికి వెళ్ళొచ్చట్టుంది.
ఏంటిది లోపలికి పోతాం, లోపలికి
లోపలికి పోతారు అప్పుడు.
లోపలికే మరి పోయేది.
ఇప్పుడు పోనీస్తారు కానీ తర్వాత ఉంటుంది కథ.
తర్వాత పోనీయరు. ఇప్పుడు ఏముంది, జనం రష్ లేదు కాబట్టి
తర్వాత నాకు తెలిసి ఇలా కూడా ఏం రానిస్తారు, రానియరన్న.
ఇక మొత్తానికైతే మనం గద్దెల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. మస్తుంది కదరా అంతా.
నువ్వు చేయి సార్, కొడతాడు చెయ్యి చెయ్యి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇక అందరం అయితే కొబ్బరికాయలు, మనం బంగారం అయితే పెట్టుకొని ఇక బయటకైతే అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మనం కోళ్ళను అయితే కట్ చేయించాలన్నమాట. ఇప్పుడు అది వచ్చేసి నెక్స్ట్. ఇక చూసిరు కదా, ఇక రెండు అనమాట పుంజులు. ఇక కట్ చేసుకొని నైట్కి 31st దావత్కి సెట్ అనమాట. ఎట్లున్నాయి మొగయి?
31st కాదు రియాలా.
కత్తి నోరుతుండు.
31st దావత్ అంటే మేడారంలో 31st దావత్ చేస్తున్నాం.
కత్తి చూడు ఎట్లుందో.
అగ్గో మా పెద్ద పులి.
మా దాంట్లో పెద్ద పులి. ఇంకోటి ఇంకోటి.
రెండు మూడు ఎందుకంటే అదైతే అలా షాప్ అయితే మట్టి దుమ్ము దుమ్ము అవుతుంది.
పుంజులు పోతులు ఎట్లున్నాయి చూడు ఒక్కొక్కటి. రెండా ఒకటా?
మంచిది ఫోటో.
ఇంకోటి ఉందా?
రెండు, ఒకటి మొగది, రెండు ఆడిది.
రెండు, ఏ రెండు మగయే.
ఏయ్, ఇది చిన్న మొగది.
చిన్న మగదా?
ఈ ముర్రు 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 దీన్ని, ఇది ముదిరింది బాగా ఎక్కి ఎక్కి.
మనం కట్ ఆంజనేయులు చింటూ తార ఆడుతుండు, చికెన్ కొట్టు కత్తి పట్టిండు.
రమణకి చంపుతా నాలుగు సంపులు లే.
లెగ్ పీసా
లెగ్ పీస్.
చింటూ? ఏమన్నా చేసినా ఈ పని మస్తుగా అంటావా?
కానీ
మా ఊరు దర్శనం ఇచ్చా ఒక్కసారి.
కానీ
ఏమన్నా గట్టిలేదు ఇది.
కత్తా
కత్తి ముంజ ఉందా మరి అర్థమవుతలేదు. కోని కత్తి.
అది మొద్దు సరిగా లేదు. ఫ్రెండ్స్ ఇగో చూడొచ్చు, అన్న అయితే ఆనియన్ కోస్తుండు. ఈ అంజిగాడు అయితేనేమో ఇగో ఇక్కడ కూర్చొని చిక్కీలు తింటుండు, పల్లి పట్టీలు.
అది చూపెట్టు. బిర్యానీకి అయితే మసాలా వేసినాం.
ఇక మొత్తానికైతే బిర్యానీ అయితే వేసేసినాం, బిర్యానీ వేసినాం అనమాట. ఇప్పుడే వాటర్ మసులుతున్నాయి. ఇంకోటి చూసుకోవచ్చు మన కోళ్ళు. నువ్వు తినుడేందిరా, నీ తిండిలో లేందిరా,
పని చేసినా తిన్నా, నువ్వేం చేసావురా?
ఏం చేసినావు నువ్వు పని? ఇంకో ఇప్పుడు ఆనియన్ కట్ చేస్తున్నాం.
పడతలేరా తమ్మి?
అన్నిటికీ ఇగో ఈ సామాన్లు అన్నీ తెచ్చుకున్నాం. ఇగో పచ్చిమిర్చిలు, నిమ్మకాయలు. మన కార్ అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం. కొంచెం దూరంకి వచ్చినాం అనమాట. మేడారం గద్దెల కానించి కొంచెం ఖాళీ ప్లేస్కి వచ్చి ఈ ప్లేస్ అయితే చూసుకొని
అరే ముద్దేడుందిరా.
కార్లో ఉంది
వండుకుంటున్నాం అనమాట ఇక్కడైతే.
కత్తి అలాకనే ఉందా?
సో ఇప్పుడే చికెన్ వేసిన, కొంచెం గంట సేపు మంచిగా ఉడికించుకొని కారం వేసుకొని వేసుకోవాలి ఇక.
ఉడికినా చూపెట్టు. బాస్మతి రైస్ ఉడికినా చూపెట్టు.
ఇగో రైస్, ఇగో రైస్ ఏది?
చూడు దోస్తులు, బాస్మతి బియ్యం కూడా అయిపోయినాయి మనవి.
అబ్బా
దీని కాడ రాని వైపు దాని కాడ వచ్చింది.
పట్టుకెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి అయితే ఇక మనం అయితే కర్రీస్ రైస్ అయితే వండుకున్నాం. ఇక మొత్తానికి మేడారం అయితే ఇప్పటికే ఎండ్ చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఇక లాస్ట్ ఇయర్ ఎండింగ్ డే అనమాట. ఇంకొక కొన్ని గంటల్లో, ఇప్పుడు వచ్చేసి 8:38 అవుతుంది, ఇంకొక కొన్ని గంటల్లో మనకు కొత్త సంవత్సరం అయితే రాబోతుంది. ఇక అయితే అందరికీ advance happy new year.
Advance happy new year.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Advance happy new year.
పట్టుకొని చెప్తున్నా అయ్యా.